హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి సమ్మర్ స్పెషల్ పెసరకట్టు చారు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేనప్పుడు చాలా ఈజీగా చేసుకోవచ్చు. సమ్మర్లో ఎక్కువగా చేస్తూ ఉంటారు అందరూ, ఒంటికి చలువ చేస్తుందని. తప్పకుండా మీరు కూడా ఈ పెసరకట్టుని ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఎలాంటి కూరగాయలు లేకపోయినా సరే ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అయిపోతుంది. ముందుగా అయితే ఈ పెసరకట్టుకి ఒక కుక్కర్ గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు పెసరపప్పు వేసుకోవాలి. చూసారు కదా, ఇవి సాయ పెసరపప్పు అనమాట, పొట్టు పెసరపప్పు కాదు. సాయ పెసరపప్పుని ఒక కప్పు కుక్కర్ గిన్నెలోకి తీసుకొని ఇందులో తగినన్ని నీళ్లు పోసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసి తీసుకోండి. సమ్మర్లో ఇలా అప్పుడప్పుడు పెసరకట్టు చేసి పిల్లలకు ఇంట్లో వాళ్ళందరికీ పెట్టారంటే ఒంటికి బాగా చలువ చేస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా శుభ్రంగా పెసరపప్పునైతే ఒకటికి రెండు సార్లు కడిగేసి తీసుకొని తర్వాత ఇందులో కొన్ని అల్లం ముక్కలు, ఇంకా ఒక రెండు ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నాను. ఈ పెసరకట్టు అల్లం ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. సో అల్లం మీరు ఇష్టపడితే ఇలా చిన్న ముక్కలుగా వేసుకోండి, లేదా తురుముకొని వేసుకోండి, ఫ్లేవర్ బాగా వస్తుంది. తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసుకొని విజిల్ పెట్టేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఒక మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్టీమ్ అంతా పోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూసారంటే పెసరపప్పు అంతా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు ఈ పప్పుని మొత్తాన్ని ఒకసారి గరిటతో కానీ లేదా పప్పు గుత్తితో కానీ వెనుపుకోండి. ఇలా పప్పుని వెనుపుకున్న తర్వాత ఇందులో రుచికి తగ్గట్లుగా ఉప్పు వేస్తున్నాను. మొత్తం చారంతా సరిపడా ఉప్పు ఒకేసారి వేసుకుంటున్నాను. ఇలా ఉప్పు వేసుకొని కూడా కలుపుకున్న తర్వాత ఇందులో తగినన్ని నీళ్లు పోసుకొని కాస్త పల్చగా చారులాగా కలుపుకోవాలి. ఇది చారు చిక్కగా ఉంటే అంత టేస్టీగా ఉండదు, పల్చగానే ఉండాలి పెసరకట్టు అనేది. తర్వాత ఇందులో ఒక నిమ్మకాయని, కాస్త పెద్ద సైజు నిమ్మకాయని కట్ చేసుకొని రసాన్ని ఇందులో పిండుకొని ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. నిమ్మరసం కూడా ఈ చారులో బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఈ చారుని మరలా స్టవ్ మీద పెట్టేసి ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకుందాము. ఇక చారుని స్టవ్ మీద పెట్టేసి చక్కగా ఇలా ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకోండి. ఒక మరుగు వచ్చిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఇక ఈ పెసరకట్టుకి పోపు పెట్టుకుందాము. పోపు మీరు ఎంత బాగా పెట్టుకుంటే పెసరకట్టు అంత రుచిగా ఉంటుంది. దేనికైనా సరే పోపు ఫ్లేవరే చాలా మెయిన్ అనమాట. అందుకోసం పోపుని పర్ఫెక్ట్గా పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఇందులో ఒక మూడు స్పూన్ల దాకా ఆయిల్ వేసి, ఆయిల్ కాస్త వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, కొన్ని ఎండుమిరపకాయలు వేసుకొని ఇవి చక్కగా కాస్త చిటపట్లాడి ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి.
ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఇంగువ వేస్తున్నాను, ఒక పావు స్పూన్ దాకా. ఇంగువ కూడా వేసుకున్నారంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ ఇంగువ కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత కొన్ని వెల్లుల్లి రేకలు వేసుకొని దంచుకున్నవి వీటిని కూడా ఫ్రై చేసుకోండి. తర్వాత కొన్ని పచ్చిమిర్చి చీలికలు, ఇందులో మనం కారం వేయమండి. ముందుగా వేసుకున్న ఎండుమిరపకాయలు, ఈ పచ్చిమిర్చి కారమే సరిపోతుంది. తర్వాత కొన్ని కరివేపాకులు వేసి కరివేపాకులు కూడా చిటపట్లాడిన తర్వాత ఒక చిన్న సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇక ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం సాఫ్ట్గా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఫ్రై అవుతున్నప్పుడే ఇందులో ఈ ముక్కలకి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. నేను వేసుకున్నాను, క్లిప్ మిస్ అయింది. ఇక ఈ ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న పెసరకట్టు ఉన్నాయి కదా చారు, ఆ చారుని డైరెక్ట్గా పోపులో వేసుకోవాలి. ఇలా పెసరకట్టు చారుని మొత్తాన్ని పోపులో వేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర తరుగు కూడా వేసి ఒక్క మరుగు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటాయి ఈ పెసరకట్టు. వేడివేడి అన్నంలో చాలా బాగుంటాయి. సమ్మర్లో ఇలా అప్పుడప్పుడు పెసరకట్టు పెట్టుకొని తిన్నారంటే ఒంటికి బాగా చలువ చేస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎలాంటి కూరగాయలు కూడా అవసరం లేదు, అన్నీ ఇంట్లో ఉన్న వాటితో అప్పటికప్పుడు చిటికెలో చేసేయచ్చు ఈ పెసరకట్టుని. చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు మీరు కూడా ఈ పెసరకట్టు తినాలా అనిపిస్తుంది కదా. ఇంకా లేట్ చేయటం ఎందుకండి, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కమెంట్స్లో తెలియచేయండి. ఈ పెసరకట్టు మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.